Hi guys, welcome to our channel Golden Balaji. ఇవాల్టి మన special recipe tomato chicken curry. ముందుగా హాఫ్ కేజీ చికెన్, ఆ తర్వాత దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకోవాలి. ఫస్ట్ మనం చికెన్ కబాబ్ చేసుకోవాలి. దాని తర్వాత కొంచెం పసుపు వేసుకోండి. ఆ తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఆ తర్వాత కొంచెం బియ్యపిండి వేసుకోండి. బియ్యపిండి ఒక రెండు స్పూన్లు వేసుకున్న తర్వాత కొంచెం కార్న్ పౌడర్ కూడా వేసుకోండి. కార్న్ఫ్లవర్ కొంచెం వేసుకున్న తర్వాత కాస్త మైదా వేసుకోండి. మైదా అంతా బాగా మిక్స్ చేసుకోండి. తర్వాత కొంచెం చిల్లీ పౌడర్ కూడా వేసుకోండి. చిల్లీ పౌడర్ టూ స్పూన్స్ వేసుకోండి. ఆ తర్వాత బాగా కలుపుకోండి. ప్రతి ఒక్క పీస్కి మసాలా అంటేటట్టు కలుపుకోండి, బాగా కలుపుకోండి. ఆ తర్వాత పెనం పెట్టుకొని దాంట్లో రెండు స్పూన్లు ఆయిల్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని బాగా ఆయిల్ కొంచెం బాగా కాగిన తర్వాత ఈ విధంగా పొగ వస్తుందండి. ఈ విధంగా పొగ వచ్చినప్పుడు కొంచెం ఆవాలు వేసుకోండి. ఆ తర్వాత రెండు వెల్లుల్లి రెబ్బలు, ఆ తర్వాత కరివేపాకు బాగా వేగిన తర్వాత కొంచెం ఆనియన్స్ వేసుకోండి. ఒక టూ కప్స్ ఆనియన్స్ వేసుకోండి. ఆనియన్స్ బాగా వేగాలండి. బాగా వేగిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోండి. కొంచెం సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఆ తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకోండి. టేస్ట్ కోసం పుదీనా ఆకులు కూడా వేసుకోండి. ఆ తర్వాత మనం ముందుగా తరిగి పెట్టుకున్న టమాటో ఒక కప్పు, మీకు కొంచెం ఎక్కువ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ టమాటో కూడా వేసుకోవచ్చు. సో టమాటో బాగా టమాటో ఆనియన్స్ బాగా మిక్స్ చేసుకోండి. ఇంకొక పెనంలో ఆయిల్ వేసుకోండి చికెన్ కబాబ్ కోసం. సో ఫస్ట్ ఇక్కడ కొంచెం బాగా మిక్స్ చేసుకొని ఆయిల్ కొంచెం వేడెక్కే లోపల ప్లేట్ కొంచెం మూస్ క్లోజ్ చేసి పెట్టండి, కొంచెం బాగా టమాటో బాగా మగ్గేంత వరకు. సో ఆ తర్వాత కొంచెం గ్రీన్ చిల్లీస్ వేసుకోండి, సన్నగా తరుక్కునేటివి. ఆ తర్వాత కొంచెం చిల్లీ పౌడర్, కొంచెం మా ఇంట్లో కారం తింటారు కాబట్టి మళ్ళీ చిల్లీ పౌడర్ కూడా వేసుకుంటాం.
తర్వాత కొంచెం ధనియాల పొడి, ధనియాల పొడి కొంచెం వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోండి. బాగా మిక్స్ చేసుకోండి. బాగా మొత్తం బాగా కలిసేంత వరకు మిక్స్ చేసుకొని ప్లేట్ క్లోజ్ చేసుకోండి. ఆ తర్వాత మనం చికెన్ బాగా మ్యా మ్యారినేట్ చేసుకుంది దీంతో చికెన్ పకోడా లాగా, చికెన్ కబాబ్ లాగా బాగా వేయించుకోండి. చికెన్ కాగే లోపల కొంచెం దీన్ని కూడా బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ లైట్గా కొంచెం వాటర్, మీకు కొంచెం అన్నంలో కలుపుకొని తినాలి కాబట్టి కొంచెం వాటర్ వేసుకోండి. సో చికెన్ పకోడా ఈ రంగులో వచ్చేంత వరకు బాగా వేయించుకోండి. వేయించుకొని సైడ్ పెట్టుకోండి. ఆ తర్వాత మళ్ళీ ఇంకొకసారి వేసుకోండి. ఎంత చికెన్ పకోడా కావాలంటే మనకు అంత వేసుకోండి. సో చికెన్ బాగా కాగేంత వరకు మళ్ళీ ఇది చూడండి, ఇప్పుడు టమాటో బాగా కొంచెం మగ్గింది. ఆ తర్వాత మనం కొంచెం ఇంగువ పౌడర్ వేసుకోవాలండి మన టేస్ట్ కోసం. బాగా చికెన్ పకోడా వేగిన తర్వాత బాగా సైడ్ తీసి పెట్టుకోవాలి. ప్లేట్ తీసి చూడండి ఒక టెన్ మినిట్స్ తర్వాత. సో బాగా కొంచెం కర్రీ లాగా వచ్చింది. సో ఈ స్టేజ్లో మీరు ఉప్పు అన్ని టేస్ట్ చూసుకోండి. ఇది అయిన తర్వాత వేయించి పెట్టుకున్న కబాబ్ని దీంట్లో బాగా మిక్స్ చేసుకోవాలండి. సో దీన్ని టమాటో చికెన్ అంటారు. సో ఇది కొంచెం వెరైటీగా ఉంటుంది, బట్ టేస్ట్ చాలా బాగుంటుందండి. సూపర్గా ఉంటుంది టేస్ట్. అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది. ఇది బాగా మిక్స్ చేసుకోండి. ప్రతి పీస్కి ఆ టమాటో కొంచెం బాగా అంటుకునేటట్టు బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ కొంచెం మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉడికించండి. ఉడికించిన తర్వాత కొంచెం బాగా మిక్స్ చేసి చూడండి. సో ఆ తర్వాత ఫైనల్గా గార్నిష్ కోసం కొత్తిమీర వేయండి. కొత్తిమీర వేసి మిక్స్ చేసి అంతే అండి, రెడీ. సో అన్నంలోకి గార్నిష్ చేసుకొని తినండి. Enjoy the day. Subscribe subscribe our channel.